గన్నేరు పూలు తెచ్చినామయ్యా గణపయ్యా చక్కటి గణపతి పాటలు. గన్నేరు పూలతో మాలలు కట్టి తెచ్చినామయ్య గణపయ్యా, దూర్వాల దండలు తెచ్చామయ్యా ఓ వినాయక, నీ పాద పూజలు చేసేమయ్యా విఘ్నేశ. గన్నేరు పూలు మాలలు తెచ్చి దూర్వాల దండలు తెచ్చినామయ్యా ఓ వినాయక, నీ పాద పూజలు చేశామయ్యా విఘ్నేశ. నీ పాద పూజలు చేశామయ్య విఘ్నేశ. తూర్పు తెల్లవారక ముందే పొద్దు పొద్దున లేచితిమయ్యా, శుద్ధిగా స్నానం చేసితిమయ్యా వినాయక. తూర్పు తెల్లవారక ముందే పొద్దు పొద్దున లేచితిమయ్యా, శుద్ధిగా స్నానము చేసితిమయ్యా వినాయక. నీ ధ్యాసలోనే రేయి పగలు గడిపామయ్యా విఘ్నేశ. గన్నేరు పూల మాలలు తెచ్చి దూర్వాల దండలు తెచ్చితిమయ్యా, నీ పాద పూజలు చేశామయ్యా వినాయక. పిల్ల పాపలతోటి నీ గుడికి చేరితిమయ్యా వినాయక, నీ దర్శన భాగ్యం కలిగించవయ్యా. మేలుకోవయ్యా మేలుకొని మమ్ము ఏలుకోవయ్యా. పిల్లా పాపలను వెంట పెట్టుకొని నీ గుడికి వేగముగా చేరితిమయ్యా విఘ్నేశ. నీ దర్శన భాగ్యము కోసం తహతహలాడెను మా మనసు. మేలుకోవయ్యా వినాయక, యోగ నిదుర నుంచి మేలుకొని మమ్మేలుకోవయ్య విఘ్నేశ. మల్లె పువ్వుల మాలలు తెచ్చితిమయ్యా, సంపంగి పూలు దండలు తెచ్చితిమయ్యా వినాయక, నీ పాద పూజలు చేశామయ్యా విఘ్నేశ. మది నిండా నీ నామమే స్మరించినామయ్యా, నీ గుడి చుట్టూ తిరుగుచున్నామయ్యా వినాయక, నీ నామ స్మరణనే చేసితిమయ్యా విఘ్నేశ వినాయక.
ఎర్రని గులాబీ పువ్వులు తెచ్చితిమయ్యా, నీ చరణాల చెంత అర్పణ చేసితిమయ్యా. దూర్వాలతో దండలు కట్టితిమయ్యా, నీ మెడలో వేసితిమయ్యా. ముదమారని మోము చూసి మురిసిపోయినామయ్య విఘ్నేశ. తీరొక్క పువ్వులతో మాలలు కట్టి నీ మెడలో వేసితిమయ్యా. ముదమారని మోము చూసి మురిసిపోయినామయ్యా వినాయక. మేలుకోవయ్య విఘ్నేశ, మేలుకొని మమ్ము ఏలుకోవయ్యా వినాయక. స్వచ్ఛమైన ఆవు పాలతో పాయసంబు చేసినామయ్యా. కమ్మని ఆవు నెయ్యితో తీయని మిఠాయులు మోదకంబులు చేసితిమయ్యా. నైవేద్యముగా నీకర్పణ చేశామయ్యా, ఆరగించవయ్యా వినాయక. అలుకమాని మమ్ము ఆదరించుమయ్యా, మేలుకోవయ్య వినాయక. మేలుకొని మమ్ము ఏలుకోవయ్యా, అందుకోవయ్య మా పూజలు, అందుకోవయ్య ఓ వినాయక. అందుకొని మమ్ము ఆదరించుమయ్యా ఓ గణనాదా.